నమస్తే అండి, do or die ఛానల్కు స్వాగతం. ఎవరైతే ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనము ప్రిపరేషన్ అనేది ఎప్పుడన్నా కానీ నోటిఫికేషన్ లేనప్పుడు ఆపొద్దు. మినిమం ఒక నోటిఫికేషన్ లేకుండా 3 to 4 hours చదవాలి. మనకి ఎప్పుడు ఒక విధంగా ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చినాక మళ్ళీ దాన్ని టైం ఇంక్రీజ్ చేసుకోవడం బెటర్.
కంటిన్యూ చేస్తే ఇంకా బాగా చదవగలరు.
ఇంకా
సో అంటే నోటిఫికేషన్ కోసం ఎదురు చూడకుండా ఖచ్చితంగా కంటిన్యూగా చదవాల్సిన అవసరం ఉందంటారు.
చదువుతూనే ఉండాలి.
అంటే మీకు ఈ ఎగ్జామినేషన్ కొరకు ఏ సబ్జెక్టు మిమ్మల్ని అత్యధికంగా ఈ స్థాయిలో నిలపగలిగిందని చెప్పుకోవచ్చు? ఏ సబ్జెక్టులో ఎక్కువగా స్కోర్ చేశారు?
నేనైతే ఇప్పుడు ఫోర్త్ పేపర్ మరియు సెకండ్ పేపర్లో మాకు స్కోర్ ఎక్కువ వచ్చింది. ఎందుకంటే నాకు హిస్టరీ అంటే బాగా ఇష్టం ఉంటుంది సబ్జెక్టు. అందువల్ల హిస్టరీ అనేది ఫోర్త్ పేపర్లో యాడ్ అవుతుంది, ప్లస్ ఫస్ట్ పేపర్లో యాడ్ అవుతుంది, సెకండ్ పేపర్లో కూడా యాడ్ అవుతుంది.
ఓకే ఓకే, దానివల్ల బాగా స్కోర్ ఎక్కువగా.
దీనివల్ల స్కోర్ చేయగలిగాను.
సెకండ్ పేపర్ ఎంత చేశారు సార్ స్కోర్ మీరు?
125 దాకా చేశానండి.
Okay, fourth paper?
122 ఉంది, ఇంకా Clarity గుర్తులేదు.
Okay okay. ఉన్నటువంటి ఈ తపన, అదేవిధంగా మీరు డీటీగా సక్సెస్ అయ్యారు. ప్రజలకు కూడా మంచి సేవలు అందించాలని మా do or die channel మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.
మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత APPSC TSPSC category ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతో పాటుగా group 1, group 2, group 3, group 4 sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసిపట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.